అందరికి వందనాలు. పరిశుద్ధ గ్రంథం నుంచి పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనలు నూట పదహారో కీర్తన నూట పదహారో కీర్తన మొట్టమొదటి వాక్యం. యెహోవా నా మొరను నా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. బాగానండి. యెహోవా నా మొర్రను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. అంటే ఈ కీర్తనాకారుడి రచయిత చేస్తున్న ప్రార్థన. ఇతనికి ఒక కాన్ఫిడెన్స్ ఉంది, ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే దేవుడు నా ప్రార్థన వింటాడు, విన్నాడు అని. చాలామంది ఎట్లుంటారంటే వాళ్ళు ఏ పొరపాటు చేయకపోయినా కానీ, ఏ పాపం చేయకపోయినా కానీ ఆ ప్రార్థన దేవుడు వింటాడో వినడో అని ఒక అపనమ్మకం కొంతమందికి. కొన్ని ప్రార్థనలు వినడు. ఎందుకు వినడంటే వారు చేసినటువంటి పొరపాట్లు, మిస్టేక్స్ని బట్టి కొన్ని కొన్ని ప్రార్థనలు దేవుడు వినడు. కొంతమంది భక్తిగానే ఉంటారు, పరిశుద్ధంగానే జీవిస్తారు, కానీ వాళ్ళు చేసే ప్రతి విన్నపం ఎట్టుంటుందంటే, చేస్తారు, ప్రార్థన చేస్తారు, కానీ వాళ్ళలో విశ్వాసం అనేది తక్కువ అవుతుంటుంది. అంటే వింటాడో వినడో, ఖచ్చితంగా వింటాడు, ఖచ్చితంగా వింటాడు. కొన్ని సందర్భాలు ఎందుకు వినడు అని మనం ఆలోచన చేస్తే, యెషయా గ్రంథంలో చూస్తే, యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయము యాభై తొమ్మిదవ అధ్యాయము మొట్టమొదటి రెండు వాక్యాలు చూడండి. యాభై తొమ్మిదవ అధ్యాయం, యెషయా గ్రంథం యాభై తొమ్మిది. రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు. చూసారా? రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదంట. ఆయన హస్తం ఎప్పుడు కూడా చాపే ఉంటాడు దేవుడు, ఆయన రక్షించే దేవుడు. ఆ తర్వాత విననేరకుండునట్లు ఆయన చెవులు, ఇప్పుడు మనుషులు విన వినకపోవచ్చు కదా, నువ్వు చెప్పే మాటలు, నువ్వు చెప్పే ఆ విజ్ఞాపన, నీకున్న బాధ, నీకున్న ఆవేదన, నీ కష్టం మనుషులకు చెప్తే వినకపోవచ్చు. వాళ్ళు విన్నట్టే ఉంటారు, వాళ్ళు నీకు అట్టే కావాలనుకుంటారు, వాళ్ళు విన్నట్టే ఉంటారు, ఏ బాధపడినట్టే ఉంటారు వాళ్ళు. ఈ మనిషికి ఇట్టే కావాలి, వాడికి అట్టే కావాలనుకుంటారు. రక్షింపనేరుకున్నట్టు యెహోవా హస్తము కురచ కాలేదు, ఆ విననేరకుండున్నట్లు ఆయన చెవులు మందం కాల. ఇప్పుడు మన చెవులు మందం అయిపోతున్నాయి. ఎందుకు? వాక్యం వెనక.
మన చెవులు ఎట్లున్నాయంటే ఇప్పుడు వాక్యానికి చోటు లేదు. ఇప్పుడు మన మన హృదయంలో అన్నిటికీ చోటు ఉంది, ప్రతి వస్తువుకి, ప్రతి అంశానికి, ప్రతి కార్యక్రమానికి చోటు ఉంది. కానీ వాక్యానికి మాత్రం, వాక్యం అంటే దేవుడే, దేవునికి మన హృదయంలో చోటు లేదు. ఆ తర్వాత మీ ఇప్పుడు బాగానండి, మీ దోషములు మీకును మీ దేవునికిని, అది మీ దోషములు బాగానండి, మీ దోషములు తెలియక చేసేది పాపం, తెలియ చేసేది దోషం. తెలియక నువ్వు చేస్తున్నావు, నువ్వు పాపం చేసేటప్పుడు నీకు తెలియదు, నువ్వు తెలిసి చేస్తున్న దోషం. మీ దోషములు దేవునికి మీకు అడ్డముగా ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పుడు ఏమండి, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచను గనుక. అది అది ఇప్పుడు కొన్ని సందర్భాల్లో నేను ప్రార్థన చేస్తున్నా ఎందుకు దేవుడు ఆలకించటం లేదంటే, నీ పాపములు దేవుని ముఖమును మరుగుపరిచేసింది. అంటే దేవుడు నువ్వు ఉన్నావు, మధ్యలో ఏముంది ఇప్పుడు? ఆ పాపం ఎట్లా ఒక అడ్డుగోడగా ఉంది. ఇప్పుడు అడ్డుగోడగా ఉంది. ఆ అడ్డుగోడ పగిలిపోయి నీకు దేవునికి సరళమైన మార్గం ఏర్పడాలి అని అంటే నీ పాపాలు నువ్వు ఒప్పుకోవాలి. ఏదో పెద్ద పెద్ద పాపాలు చేస్తున్నామని కాదు, చిన్న చిన్న మిస్టేక్స్, చిన్న చిన్న అవిధేయత, చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటావు, అవి నువ్వు ఒప్పుకోవాలి. మన దోషములు మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు గనుక సమస్త దుర్నీతుని మనల్ని పవిత్రులుగా చేస్తాడు ఆయన. అందుకే దావీదు అంటాడు, నా పాపములు కప్పుకొనుక, నా దోషము నేను కప్పుకొనుక నా పాపాలు ఒప్పుకున్నాను అంటాడు. అంటే ఇప్పుడు చూడండి, కీర్తనకారుడు చెప్పినటువంటి మాట, యెహోవా నా మొరను నా విన్నపమును ఆలకించున్నాడు, నా ప్రార్థన ఆయన ఆలకించి ఉన్నాడు అని అంటాడు. అంటే ఎంత నమ్మకం ఆయనకి, ఆ రచయితకి ఎంత నమ్మకం ఆ రచయితకి ఆలోచన చేయండి. ఈ రోజున నువ్వు చేసే ప్రార్థన బాగా గుర్తుపెట్టుకో. నువ్వు పరిశుద్ధంగా జీవించినప్పుడు, భక్తిగా ఉన్నప్పుడు, యథార్థంగా ఉన్నప్పుడు నా ప్రార్థన దేవుడు విన్నాడు అన్న నమ్మకం నీలో ఉంటుంది. ఒకవేళ నువ్వు ఆ మిస్టేక్స్లో ఏదో జనరల్గా చేస్తున్నావు అనుకో, నీ ప్రార్థన దేవుడు వినడు. కారణం ఏంది? ఎవరు ఏముందని నీకు దేవునికి ఏం అడ్డం ఏముంది? పాపం ఉంది. అది ఎట్టుందండి? అడ్డుగోడగా ఉంది, అడ్డుగోడగా ఉంది. బాగా ఆలోచించండి. ఈ ఇక నూట పదహారో కీర్తనలో మనం చూస్తే ఈ రచయిత ఐదు తీర్మానాలు చేసుకున్నాడు. ఇక్కడ ఐదు తీర్మానాలు అంటే మొట్టమొదటి ఏం చేసి స్టార్ట్ చేశాడు? యెహోవా నా మొరను నా విన్నపమును ఆలకించున్నాడు, కాగా నేను ఆయనను ప్రేమిస్తున్నా. అంతే కదా.
ఇప్పుడు ప్రార్థన వినకుండా ఉంటే, ప్రార్థన వినకుండా ఉంటే కార్యాలు జరగకుండా నువ్వు దేవుని ప్రేమించలేవు కదా. నువ్వు అప్పుడు ఏమంటావు? దేవుడు నాకు మేలు చేయలేదని అంటావు, నువ్వు దేవుడు నాకు సహాయం చేయలేదంటావు. కారణం అడ్డం ఏముంది? పాపం ఉంది. అది అది పోవాలి కదా, అది పోతేనే దేవుడు సహాయం చేసేది. అందుకని రచయిత ఏమంటాడంటే, ఈ రచయిత కీర్తనాకారుడు, నా మొర్ర నా విన్నపం దేవుడు ఆలకించాడు, నేను ఆయన్ని ప్రేమిస్తున్నా, నేను ఆయన్ని ప్రేమిస్తున్నా. ఇప్పుడు ఒక వ్యక్తినికి సహాయం చేశాడు అనుకో, నువ్వేం చేస్తావు? వ్యక్తిని ప్రేమిస్తావు. బా, నా వ్యక్తి నాకు సహాయం చేశాడని. ఎందుకు సహాయం చేస్తాడు నీకు? నీకు ఆ వ్యక్తికి దగ్గర సంబంధం ఉండాలా, నీకు ఆ వ్యక్తి ఫ్రెండ్షిప్ ఏర్పడాలా, ఆ వ్యక్తి నువ్వు నమ్మాలి, నిన్ను ఆ వ్యక్తి నమ్మాలా, అప్పుడు ఆ వ్యక్తికి సహాయం చేస్తాడు, లేకపోతే చేయడు. అదే దేవుని విషయంలో కూడా నువ్వు దేవుడు నీలో ఉండాలి, నువ్వు దేవునిలో ఉండాలి. నువ్వు దేవుని నిలిచి ఉంటా, ఆయన నీ యందు నిలిచి ఉంటాడు. అప్పుడు నువ్వు అడిగింది దేవుడు ఇస్తాడు. అందుకే యోహాను సువార్త మరి పదిహేను ఏడు అనుకుంటా, పదిహేను ఏడు, నా యందు మీ మాటలు మీ యందు నా మాట నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అడుగుడు నేను ఇస్తాను అన్నాడు. నువ్వు అడిగిన దేవుడు ఖచ్చితంగా ఆయన సహాయం చేసేవాడు. అందుకని ఇక్కడ కీర్తనాకారుడు ఐదు తీర్మానాలు. ఫస్ట్ మొదటి తీర్మానం ఏం చేసుకున్నాడంటే, మొట్టమొదటి తీర్మానం రెండవ వచనం, ఆయనకు చెవు ఎగ్గను. ఆ ఫస్ట్ తీర్మానం ఏం చేశాడు తెలుసా? ఆయనకు చెవి ఎగ్గాడు, కావున నా జీవిత కాలం అంతా నేను ఆ నేను ఆయనకు అది ఒక తీర్మానం చేసుకోవాలి. ఇప్పుడు నువ్వు ఎట్ట చేసుకోవాలి తెలుసా? కష్టమైనా సరే, నీ పని జరిగినా జరగకపోయినా, కుటుంబంలో బాధ ఉన్నా, శోధనున్నా, ఏడుపున్నా, ఇబ్బంది ఉన్నా, సంతోషం ఉన్నా, సంతోషం లేకపోయినా, ఉపద్రవమైన, కరువైన, ఖడ్గమైనా సరే, నువ్వు జీవితాంతం దేవునికి ఏం చేయాలి? నువ్వు మొర్ర పెట్టాలి. ఈయన చేసుకున్న ఫస్ట్ తీర్మానం, కావున నా జీవిత కాలం అంతా నేను ఆయనకు మొర్ర పెడతా. ఆ తీర్మానం నీలో ఉందా? జీవితాంతం నీ లైఫ్ లాంగ్ నువ్వు చనిపోయేంత వరకు నీకు తగ్గినా తగ్గకపోయినా, బాధలున్నా బాధలు లేకపోయినా, నీ జీవిత కాలం అంతా నువ్వు దేవునికి ఏం చేయాలి? మొర్ర పెట్టాలి. రెండో తీర్మానం ఏం చేశాడు తెలుసా? తొమ్మిదో వచనం, సజీవులున్న దేశములలో ఆ నేను కాలము గడుపుదును. సజీవులున్న దేశములో యెహోవా సన్నిధి నేను కాలము గడుపుతా. ఆ తర్వాత మూడో తీర్మానం చూడండి, రక్షణ పాత్ర చేత పుచ్చుకొని యెహోవా నామమున నేను ఆ నాలుగో తీర్మానం చెల్లించెదను. ఆ చివరి తీర్మానము, నేను నీకు కృతజ్ఞత అర్పణలు అర్పించెదను యెహోవా నామమున. అది హల్లెలూయా. ఐదు తీర్మానాలు రచయిత చేసుకున్నాడు. లాస్ట్ తీర్మానం ఎట్టుందంటే, నేను నీకు కృతజ్ఞత అర్పణలు అర్పించుతాను, యెహోవా నామమున నేను ప్రార్థన చేస్తాను. అంటే యెహోవా నామమున ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళు రక్షించబడతారంట. ఏందంటే చెప్పండి, యెహోవా నామమున ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళు రక్షించబడతారు. యోవేలు గ్రంథం, యోవేలు గ్రంథం యోవేలు గ్రంథంలో చూస్తే రెండవ అధ్యాయం చివరి వాక్యం. యోవేలు గ్రంథం రెండు చివరి వాక్యం. యోవేలు గ్రంథం, హోషియా, యోవేలు. యెహోవా సెలవిచ్చినట్లు సీయోను కొండ మీదను యెరూషలేములోను తప్పించుకున్న వారందరూ శేషించిన వారు యెహోవాను పిలుచువారు కనబడుదురు. ఇప్పుడు బాగా ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయవారందరూ, ఆమేన్. అందరూ చప్పట్లు కొట్టండి. ఆ దినమున యెహోవా నామమున ప్రార్థన చేసే వాళ్ళందరూ కూడా రక్షించబడతారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ కీర్తన రచయిత ఐదో తీర్మానము, నేను నీకు కృతజ్ఞతార్పణ అర్పించెదను, యెహోవా నామమున ప్రార్థన చేస్తాను. కృతజ్ఞత అర్పణలు ఎప్పుడు అర్పిస్తాం? కృతజ్ఞత మనమమ్మ ఎప్పుడు చేస్తాం? కృతజ్ఞత ఎప్పుడు చేస్తాం చెప్పండి? దేవుడు మనకు మేలు చేసి, మేలు చేయకపోతే చేయకపోయినా అర్పించాలా లేదా? ఇప్పుడు దెబ్బ తగిలింది, బాగైతే కదా కృతజ్ఞత కూటమి పెడతాం. దెబ్బ బాగా కాకుండా అంటే పెడతావా చెప్పండి? పెడతావా? దెబ్బ తగిలింది, గాయం ఉంది, కట్టుకట్టే ఉన్నాడు, ప్రార్థన పెట్టాలి. కట్టిప్పేసి బాగానే అయిపోతే ప్రార్థన పెట్టాలి. తర్వాత మా పిల్లోడు టెన్త్ క్లాసు పాస్ అయితే ఫెయిల్ అయ్యాడు కాబట్టి ప్రార్థన లేదు, చర్చి కూడా లేదు. ఇకన చర్చి లేదు, ప్రార్థన లేదు, పాట కూడా లేదు. ఇకన బాగా గట్టిగా పాడే పాట కూడా అసలు పాట కూడా పాడము ఇకన. ఆలోచించేయండి. కృతజ్ఞత ఎప్పుడు కృతజ్ఞత దేవుడు చేస్తేనే కదా కృతజ్ఞత. ఇప్పుడు సాక్ష్యం చెప్తున్నావు, మన సాక్ష్యాలు చెప్తాం. నేను మొన్న ప్రార్థన చేసుకున్నాను, నా కడుపు నొప్పి ఉంటే ఏసయ్యా తీసేయన్నా తగ్గిపోయింది, దేవుని స్తోత్రం చెప్తావు. నువ్వు ప్రార్థన చేస్తే తగ్గలేదు చెప్తా చెప్పు కదా. కానీ బాగా గుర్తుపెట్టుకోండి, ఉపద్రవాల్లో నుంచి కూడా ఒక ఆయన కృతజ్ఞత అర్పణలు అర్పించాడంట. ఎవరు తెలుసా ఆయన? యోనా. చూడండి యోనా గ్రంథం రెండు తొమ్మిది చూడండి. యోనా రెండు తొమ్మిది, యోనా గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వాక్యం.
యోనా ప్రార్థన చేశాడు అక్కడ. ముందు ముందు వాక్యం చదువు, ముందు వాక్యం చదువయ్యా, రెండో అధ్యాయం ఫస్ట్ వాక్యం, ఫస్ట్ వాక్యం చదువు. ఆ మత్స్యము కడుపులో నుండి, ఆ చాలు, ఆ మత్స్యపు కడుపులో నుండి యోనా యెహోవాకు ఇలాగున ఏమని చేస్తున్నాడు? నేను గొప్ప ఉపద్రవంలో ఉన్నాను ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు చదువు, తొమ్మిది చదువు, ఇప్పుడు తొమ్మిది చదువు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అర్పింతును, చెల్లింపక మానను. ఆమేన్. యెహోవా యొద్దనే రక్షణ. ఇప్పుడు ఇందాక చదివాం, ఆ దినమున యెహోవా నామమున ప్రార్థన చేసేవాళ్ళు రక్షించబడతారు. మనం చదివే ఇప్పుడు ఇప్పుడు యోనా ఏం చేస్తున్నాడు తెలుసా? మత్స్యపు కడుపులో ఉన్నాడు. మత్స్యపు కడుపులో ఎందుకు పోయాడు? ఈయన చేయరా, ఈయన ఏం చేశాడు? దేవుని మాట విననందువల్ల, ఒక దగ్గర పంట ఇంకో దగ్గర పోయినందువల్ల మత్స్యపు కడుపులోకి పోయి ప్రార్థన చేశాడు. అయ్యా నాచు నా తలకి ఉంది, నేను ఉపద్రవంలో ఉన్నాను, లేలేకపోతున్నా, పాతాళ గర్భంలో ఉన్నాను, నేను నీకు ప్రార్థన చేస్తున్నాను అయ్యా, నా మొర ఆలకించు, నేను నీకేం చేస్తాను, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను చెప్పాడు. బాగానండి. చాలా సందర్భాల్లో ఉపద్రవాల్లో ఉంటావు నువ్వు. ఉపద్రవం నుంచి బయటకు వచ్చారు కదా మీరు. ఇప్పుడు పోల్ నడిచారు విశ్వాసాలు, ఉపద్రవం నుంచి బయటకు వచ్చారా లేదా మీరు? ఉపద్రవాల్లో నుంచి, సాతాను శోధనలోంచి, చాతబడి కట్లలో నుంచి బయటకు వచ్చారా లేదా? కానీ అప్పుడు కూడా స్తుతులు చెల్లించాడంట యోనా. ఎప్పుడు ఎక్కడ? చాప కడుపులో. ఆ చాప ఏడుంది? అబ్బా సముద్రంలో ఉంది. ఒక్కసారి ఊహించండి, ఇప్పుడు కరెంట్ లేకపోతేనే తట్టుకోలేమే. ఇంట్లో ఉండి ఇంట్లో కానీ కరెంట్ లేకపోతే అంతా చీకటి అయిపోతుంటది. అబ్బా కరెంటే లేకుండా పోయింది అంటే కరెంటుకి అలవాటు పడ్డాం కాబట్టి అబ్బా అంత కరెంటు లేకుండా పోయిందని చెప్పి చీకటి అసలు ఏమవదు. ఇప్పుడు ఆ కరెంటు దెబ్బ కొన్ని నెలల్లో దీపాలు కూడా ఉండవు. దీపాలు కూడా ఇప్పుడు కట్ అయిపోయినాయి, దీపాల లాంతర్లు కూడా లేవు ఇప్పుడు. ఊర ఇంట్లో ఉంటాయి కాదంటం లేదు. ఇప్పుడు క్యాండిల్స్ ఉంటాయి కొంతమంది ఇంట్లో. ఇప్పుడు కొంతమంది సెల్ లైట్లు పెట్టుకుంటారు కొంతమంది. ఇప్పుడు ఇప్పుడు బాగా ఆలోచించండి, ఒక చీకటి కొట్లో నువ్వు ఉండవు, లేదా ఒక భయంకర ప్రదేశం అడు అడవిలో చిక్కుబడి ఉన్నావు, నువ్వు ఎట్టుంటావు అప్పుడు? అప్పుడు స్తుతి చెల్లిస్తావా? దేవ అడవిలో ఉన్నందుకు నీ స్తోత్రం అని చెప్తా? ఏమార్తా చెప్తావా? అడవిలో ఉన్నందుకు స్తోత్రం చెప్తావా? నీళ్ళు నీళ్ళు కొండలో నీళ్ళు కూడా తాగేదానికి నీళ్ళు ఎందుకు స్తోత్రం చెప్తా? ఈయన యోన ఏం చేస్తున్నాడు? చాప కడుపులో ఉన్నటువంటి యోన, చాప కడుపులో ఉన్నటువంటి యోన ఏం చేస్తున్నాడు? నేను నీకు మళ్ళీ చదువు దాన్ని, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు అర్పిస్తానయ్యా. అబ్బా. తర్వాత నేను మొక్కుకొనిన మొక్కుబళ్ళను చెల్లింపక మానను. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును, కృప కూడా ఆయన దగ్గర దొరుకుతుంది. ఈ విధంగా ప్రార్థన చేస్తే, అంటే నువ్వు చేప కడుపులో నుంచి బయటికి తీసుకొచ్చేదాన్ని కాదు, నువ్వు తీసుకొచ్చేది స్తోత్రం చెప్పేశాడు ఆయన. నువ్వు తీసుకొచ్చేది స్తోత్రం అని చెప్పాడు. దేవుడు ఆయన మొర ఆలకించి బయటికి తీసుకొచ్చాడు. మళ్ళీ ఆయన పరిస్థితి అట్టుండింది. మళ్ళా బయటకు వచ్చిన తర్వాత అంటున్నాడు, నినివే పట్టణస్తులు ఏం జరుగుతుందని చూస్తున్నాడు. మళ్ళా మానవ నైజం అది. నన్ను కాపాడేవు ప్రభా, నీకు స్తోత్రం నాయనా అని చెప్పి నువ్వు బాగానే ఉండవు. పక్కనోడికి ఏదన్నా అపాయం జరుగుతుంటే ఏందో అపాయం, చూద్దాం చూద్దాం, వాడికి అట్టే కావాలా. ఒక్కోసారి మనం అనుకుంటాం చాలా సందర్భాల్లో, వాడు ఈ ఒక్కరు ఒక్క సాగానే తిరగల వాడు, వాడు బాగా తిరిగాడు, భలే పొంగు పొంగాడు, నేను అనుకున్నప్పుడే అంత జరుగుతుందని మనం అనుకుంటాం సందర్భంలో. కానీ యోన అంటే మా బలహీనుడు కాబట్టి, యోన మనిషే కాబట్టి వాళ్ళు రక్షించబడేది యోనాకి ఇష్టం లేదు. ఇతనికి ఆత్మీయమైన కుళ్ళు, మనకు కూడా కుళ్ళు ఉంది. ఒక డెవలప్ అయితే మనకి ఇష్టం ఉండదు. వాడి సమస్యలు ఉండాలని కోరుకుంటాం మనం, వాడి కష్టం ఉండాలని కోరుకుంటాం మనం, వాడు బాగుపడాలని మనం అనుకోము. నువ్వు ఎవరినైతే ప్రేమిస్తున్నావో వాళ్ళే నీ మీద ఎక్కువ, వాళ్ళే నీ మీద కక్ష కట్టి సాధిస్తారు చాలా మంది. ఆలోచన చేయి, నువ్వు ఎవరైతే ఎక్కువగా ప్రేమిస్తావో వాళ్ళని డెవలప్మెంట్ కుంచేస్తూ ఉంటారు. కానీ నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి ఎక్కువగా. ఎవరిని ప్రేమించాలి? దేవుణ్ణి ప్రేమించాలి. దేవుని ప్రేమించే దేవుని అర్థం చేసుకోవాలి. అర్థం